మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు కుప్పంలో పర్యటిస్తున్న సంగతి తెలిసింది. నిన్న మహిళలతో సమావేశమైన చంద్రబాబు నేడు కుప్పం యువతతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జరగబోయే ఎన్నికలలో 1,00,000 మెజారిటీతో తనని గెలిపించాలని కోరారు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చాక అమరావతిని రాజధానిగా ప్రకటిస్తామని స్పష్టం చేశారు. పులివెందులకు జగన్ కంటే తానే ఎక్కువ అభివృద్ధి చేయటం జరిగిందని, నీళ్లు తెచ్చింది కూడా తానే అని చంద్రబాబు తెలిపారు. తెలుగుదేశం కూటమి అధికారంలోకి రాగానే 60 రోజుల్లోనే మెగా డిఎస్సి ఫైల్ పై సంతకం పెడతామని చంద్రబాబు నిరుద్యోగులకు హామీ ఇచ్చారు. అనంతరం Handri Neeva Sujala Sravanthi Canal ను చంద్రబాబు పరిశీలించడం జరిగింది. పరిశీలించిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ సీఎం జగన్ పై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. జగన్ ప్రభుత్వం పెండింగ్ పనులను 10% కూడా పూర్తి చేయలేకపోయిందని విమర్శించారు. ఆనాడు సినిమా సెట్టింగ్ మాదిరిగా బటన్ నొక్కి విమానం ఎక్కి వెళ్లిపోయారు. ప్రాజెక్టుల విషయంలో ఇంత గొప్ప యాక్టర్లు ఉంటారని ఎవరు అనుకోరు. ఈ ముఖ్యమంత్రి మొత్తం డ్రామాలు ఆడుతున్నారు. ఈ డ్రామా కంపెనీ 5 ఏళ్లు నడిపారు. ఇప్పుడు కంపెనీ మూసేసే పరిస్థితికి వచ్చారు. తొందరలోనే శాశ్వతంగా ఈ డ్రామా కంపెనీ మూసేసి రాష్ట్రాన్ని వీళ్ల నుండి విముక్తి చేస్తాను అని చంద్రబాబు వ్యాఖ్యానించారు. మళ్లీ ఏ ముఖం పెట్టుకుని బస్సు యాత్రలో కుప్పంకి రావడానికి రెడీ అవుతున్నారు అంటూ ప్రశ్నించారు. ఇలాంటి మరిన్ని ఆంధ్రప్రదేశ్ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.